ఇక ఇది మన పత్రిక. ఇక ఈనాడు చూసుకుంటే గిగ్ కార్మికుల కోసం ప్రత్యేక బిల్లు, ఐదు లక్షల ప్రమాద బీమా, పది లక్షల వరకు ఉచిత వైద్యము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ. సో కాబట్టి గిగ్ కార్మికులకు ప్రమాద బీమా అంటే ఎవరైనా ఎక్కడైనా యాక్సిడెంట్ అయ్యి ఏమైనా అయితే, ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే వాళ్ళకి ఐదు లక్షల వరకు బీమా అంట, పది లక్షల వరకు ఎలాగో ఆరోగ్యశ్రీ ఉంది కదా, ఆరోగ్యశ్రీలో దాని మీద పది లక్షల వరకు ఉచిత వైద్యం. సో దానికి సంబంధించి ప్రధానంగా రాసుకున్నారు. ఇక నీళ్ళన్నీ ఖాళీ చేయాల్సిందే, మేడిగడ్డ కుంగుబాటుపై అధ్యయనానికి అది తప్పనిసరి, అన్నారం సుందిళ్లలోనూ జలాల తరలింపునకు అనుమతి ఇవ్వండి, ప్రభుత్వాన్ని కోరనున్న నీటిపారుదల శాఖ. సో కాబట్టి ఈ నీళ్ళన్నీ తొలగించి ఆ కాపర్ డ్యామ్ కట్టుకొని నీళ్ళని తొలగించి అక్కడ దేని వల్ల కుంగింది, ఇసుక కొట్టుకపోవడం వల్ల కుంగిందా లేకపోతే భూమిలో ఏమైనా ప్రకంపనలు వచ్చినాయా, ఏంది కథ అనేది అధ్యయనం కోసం ఈ నీళ్ళన్నీ ఖాళీ చేయాల్సిందే. ఇళ్ళనే కాదు సుందిళ్లలో అన్నారంలో కూడా నీళ్లు ఖాళీ చేసి అక్కడ కూడా ఏమన్నా డ్యామేజ్ ఉందా, సీపేజీలు ఉన్నాయా, ఏమున్నాయి, ఏం జరిగింది, లోపల ఆ దా ఇసుక ఏమన్నా కదిలిందా, ఏంది కథ అనేటువంటిది అధ్యయనం చేయాల్సింది. దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నడుస్తున్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ నీళ్లు ఖాళీ చేయాల్సిందే, ఇంకా ఖాళీ చేయకుండా ఏం చేయలేరు. సార్వత్రిక సమరంలో యాభై శాతం ఓట్లే లక్ష్యం, విపక్షం నిర్ఘాంతరపోయేలా మన విజయం ఉండాలి, భాజపా నేతలకు మోదీ అమిత్ షా దిశానిర్దేశం. సో వాళ్ళు గెలుపు మీద దృష్టి పెట్టిర్రు. సో మళ్ళీ మేము గెలుస్తామని చెప్పేసి వాళ్ళు ధీమాతో ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుందనేది చూడాలి. ఇక లోక్సభ బరిపై కాంగ్రెస్ గురి, బలమైన అభ్యర్థుల కోసం అన్వేషణ, పది నియోజకవర్గాలపైన స్పష్టత ఉందన్న పార్టీ వర్గాలు, ఇతర స్థానాల్లో టికెట్లకు పోటీ. సో కాబట్టి ఈసారి పార్లమెంట్ ఎన్నికలు చాలా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి తెలంగాణలో. ఎందుకంటే ఇప్పటికే ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద కాస్త రాష్ట్రంలో ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అది ఇప్పుడు రైతు బంధు రాకపాయే, పింఛన్లు చక్కగా రాకపాయే, ఆయన తొమ్మిది తారీఖు నాడు రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇప్పటిదాకా దాని మీద అతి గతి లేదు. కరెక్ట్గా జనవరి అయిపోయి ఫిబ్రవరిలో ఎన్నికల కోడ్ వస్తుంది, అప్పుడు ఏం చేయనీక ఉండదు. వీళ్ళు ఏం చేయాలన్నా జనవరి నెలలోనే చేయాలి. నిరుద్యోగులు కూడా డిసప్పాయింట్మెంట్లోనే ఉన్నారు. ఇలా రాగానే తొలి క్యాబినెట్లోనే మెగా డిఎస్సి వేస్తా అన్నాడు, కానీ ఇప్పటిదాకా వేయలేదు. తొలి క్యాబినెట్ కాదు, దాదాపు ఒక నాలుగైదు క్యాబినెట్ మీటింగ్లు అయిపోయినాయి, అయినా కానీ ఎక్కడ కూడా డిఎస్సి గురించి ప్రతిపాదన లేదు. కాబట్టి ఇదంతా ఇలా ఉంది, మరి ఏం చేయబోతున్నారు అనేది చూడాలి. సో కాబట్టి అంత అంత ఈజీగా అయితే ఏముండదు, హండ్రెడ్ పర్సెంట్ చాలా టఫ్ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి తెలంగాణ రాష్ట్రంలో. ఏం జరగబోతుందనేది చూద్దాం. ఇక కాంగ్రెస్ ఇన్ఛార్జిగా దీపాదాస్ మున్షి అని చెప్పేసి మరొక వార్త. అనూహ్యంగా ఠాక్రే మార్పు, సార్వత్రిక ముందు ఏఐసిసి కీలక నిర్ణయం. సో మరి ఠాక్రే మీద ఎందుకు వచ్చినాయి పైసలు, ఏమైనా గట్టిగా తీసుకున్నాడేమో టికెట్ ఇస్తా అని చెప్పేసి. ఫలితాలు ఎప్పుడో పూర్తయిన పలు నియామక పరీక్షలు న్యాయ వివాదాలతో నిలిచిన తదుపరి పరీక్ష వెంటనే పరిష్కరించాలని నిరుద్యోగుల విజ్ఞప్తి. వన్ is to two నిష్పత్తిలో జాబితాలు ఇవ్వాలని డిమాండ్. ఇందిరా పార్కు దర్గా వద్ద నిన్న ధర్నా చేసిర్రు వీళ్ళు, గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి వాళ్ళు అనుకుంటా, అలానా గ్రూప్ ఫోర్ పరీక్ష సంబంధించినటువంటి వాళ్ళు పరీక్షలు అయిపోయినాయి, రిజల్ట్స్ ఇవ్వండి అని చెప్పేసి నిన్న వాళ్ళు ధర్నా చేసిర్రు. దానికి సంబంధించినటువంటి వార్తని చేయాలి. మరి ఆయన ఈయన వచ్చిందే ఒక రకంగా రేవంత్ రెడ్డి కుర్చీ ఎక్కిందే నిరుద్యోగుల ఫైట్ వల్ల. ఎందుకంటే గత ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలేదనేటువంటి ప్రాపగండా బాగా వెళ్ళిపోయింది కాబట్టి దాంతోటే ఎక్కువ ఆయన ప్రభుత్వంలోకి కూర్చున్నాడు. కానీ వాళ్ళు కూడా ఇప్పుడు సాటిస్ఫైగా ఉన్నట్టు అయితే కనపడతలేదు.